మన ప్రధాని గారు తీసుకున్నటువంటి ఒక బలమైన నిర్ణయం ఏంటంటే, మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ ఇటీవల 26 మంది మన దేశ పౌరులను ఏది పహల్గాం లోపల అతి దారుణంగా చిత్రవధ చేసి ఇది మరణ హోమం సృష్టించినటువంటి తరుణం లోపల ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించిందో. దీనికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఓబీసీ వర్గాలంతా కూడా తీవ్రమైనటువంటి హర్షాతిరేకాన్ని మేము వ్యక్తం పరుస్తున్నాం. మేమందరం కూడా చాలా గర్వంగా చెప్తున్నాం, ఇవాళ భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని ఎవ్వరు ముట్టుకున్నా కూడా ఉపేక్షించేది లేదని చెప్పేసి అని భారత ప్రధాని గారు చాలా స్పష్టమైనటువంటి ధోరణితో తెలియజెప్పారు. అయితే ఇదే సందర్భంలో ఏదైతే హిందువులకు పవిత్రమైనటువంటి అమర్నాథ్ టెంపుల్కి వెళ్ళడానికి కూడా పహల్గాంలో జరిగినటువంటి దాడి ఇవాళ అడ్డంగా మారుతుంది. ఇవాళ జమ్మూ సంపూర్ణంగా భారతదేశానికి అనుకూలంగా ఉన్నా కూడా కాశ్మీర్లో ఉన్నటువంటి తీవ్రవాదులు కావచ్చు, పాక్ ప్రేరేపిత తీవ్రవాదులు కూడా కాశ్మీర్ వాతావరణాన్ని చాలా ధ్వంసం చేస్తున్నట్టు మనం స్పష్టంగా గమనిస్తున్నాం. ఇవాళ ఆ జమ్మూ కాశ్మీర్లో శాంతియుత వాతావరణం నెలకొనాలన్నా, అక్కడ ఉన్నటువంటి ప్రజలు సౌభ్రాతృత్వంతో మెదలాలన్నా కూడా తప్పకుండా కేంద్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి స్థానిక కాశ్మీరీ పౌరులతోని సంయమనం పాటించి వాళ్ళందరినీ కూడా వాళ్ళ దగ్గర తీసుకొని తప్పకుండా అక్కడ శాంతిని నెలకొల్పే ప్రయత్నం చేయాలి. దీనికి మన భారతీయులంతా కూడా ప్రభుత్వానికి మన సంఘీభావంగా సహకరించాల్సిన అవసరం ఉన్నది.